ఓరే దేవుడా, ఇంకా చూడండి కొండ ఎక్కడుందో. ఇంకా కొండ మీదకి ఎక్కాలి, కొంచెం జాగ్రత్తగా ఎక్కాలమ్మా శర్మ, జారిందనుకో.
Shivagange Betta ఇది ఒక అద్భుతం. ఇది మనకి కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరుకి దగ్గరగా ఉంటుంది. ఈ కొండ మీదకి నడుచుకుంటూ వెళ్ళాలంటే ఎంత ప్రమాదమో తెలుసా? మీరే చూడండి.
శివయ్య దగ్గరికి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ పరీక్షలు అయితే మాత్రం మామూలుగా ఉండవు, గట్టిగానే ఉంటాయి. హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అయితే అనుకుంటా ఉన్నా. ఈ రోజు నేను మీ ముందుకి ఇంకొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకైతే వస్తా ఉన్నాను. ప్రెసెంట్ మనం వచ్చేసి కర్ణాటకలోని బెంగళూరుకి దగ్గరగా ఉన్న తుమ్మకూరు అనే ప్రదేశంలో అయితే ఉన్నాం. తుమ్మకూరులో ప్రెసెంట్ మనం వచ్చేసి ఒక బ్యూటిఫుల్ మౌంటైన్ దగ్గర అయితే ఉన్నాము. ఆ ప్లేస్ నేమ్ వచ్చేసి Shivagange hill or Shivagange mountain అని కూడా అయితే అంటారు. ఈ ప్లేస్ చాలా అంటే చాలా హిస్టారికల్ ప్లేస్ ఇది. మనకి Shivagange Hill కూడా ఏంటంటే చూసేదానికి శివలింగం టైప్లో అయితే ఉంటుంది. కొండ మీదకి ఏంటంటే trekking చేయాలి, దాదాపు ఒక 2-3 కిలోమీటర్స్ trekking కూడా కొంచెం డేంజరస్గా అయితే ఉంటుంది. మనోళ్ళు ఎవరైనా బెంగళూరులో ఉంటే పక్కాగా ఈ శివగంగే హిల్కి అయితే రండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీకెండ్స్లో చాలామంది నంది హిల్స్ ఇట్లా వెళ్తారు కదా, ఒక వీకెండ్ నంది హిల్స్ వెళ్ళండి, ఇంకో వీకెండ్ కూడా పక్కాగా ఇక్కడికి వచ్చేదానికైతే ట్రై చేయండి. ప్రెసెంట్ నేను ఏంటంటే నెల్లూరు నుంచి బెంగళూరుకి బస్సు పట్టుకొని వచ్చి, బెంగళూరు నుంచి నేను నా ఫ్రెండ్స్తో కలిసి అయితే వచ్చాను. వాళ్ళని కూడా మీకు చూపిస్తాను. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా అయితే ఉంటుంది. మీకు డైరెక్ట్గా ఇప్పుడు మెజెస్టిక్ అయితే ఉంటుంది కదా బెంగళూరులో, అక్కడి నుంచి ఈ ప్లేస్కి తుమ్మకూరుకి మీకు బస్సెస్ కూడా అయితే ఉంటాయి. మీరు బస్సులో ఇక్కడికి వచ్చేస్తే ఆటోలు కూడా మీకు డైరెక్ట్గా ఈ Shivagange Hill దగ్గరికి అయితే తీసుకొని వస్తారు. చాలా హిస్టరీ కూడా అయితే ఉంది ఈ ప్లేస్కి. అదంతా కూడా ఏంటంటే మనం వెళ్తూ అయితే మాట్లాడుకుందాం. ఏం శర్మ ఫోన్ మర్చిపోతాడు నువ్వు? ఇదండి నాతో పాటు శర్మ అయితే వస్తా ఉన్నాడు. నువ్వు ఎప్పుడన్నా వచ్చా శర్మ ఈ ప్లేస్కి?
లేదు, రాలేదు.
చూడు శర్మ, బాగుంది ఇది. ఏదో అంటే ఆ రోజుల్లో పాత రోజుల్లో ఉన్నట్టే ఉంది.
బాగుంది బాగుంది.
చూడండి మీకు ద్వారం చూడండి ఏ విధంగా ఉంది ఎంట్రన్స్.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసి ఇక్కడ మనకి శివయ్య స్టాచ్యూ అయితే ఉంది. ఇదండి మెయిన్ ఎంట్రన్స్. మనం కొండ మీద వెళ్ళేదానికి కూడా ఇదే ఎంట్రన్స్. మీకు ఇక్కడ రాసున్నారు చూడండి, శ్రీ గంగాధేశ్వర స్వామి శ్రీ మన్నాదేవి దేవాలయ శివగంగే క్షేత్రం. ఈ ప్లేస్ను వచ్చేసి మనకి ఈ దేవాలయ క్షేత్రాన్ని మొత్తం కూడా ఏంటంటే ఈ శివగంగే క్షేత్రాన్ని దక్షిణ కాశీగా కూడా అయితే పిలుస్తారు. ఇదండి ఇక్కడ రాసున్నారు కదా, మీకు కనిపిస్తా ఉంది.
అనంతపూర్, అనంతపూర్, ఓకే. ఆహా.
ఇలా ముందుకు వస్తే మనకి ఇలా స్టెప్స్ అయితే కనిపిస్తాయి. ఈ స్టెప్స్ ఎక్కుకుంటూ ముందుకు కానీ వెళ్తే ఇది చూడండి, కోతులు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ కొంచెం కోతులతో జాగ్రత్తగా అయితే ఉండండి. ఏదైనా తినేటి తీసుకొని వస్తే అవి కన్ఫామ్గా మన దగ్గరికి అయితే వస్తాయి. అవి రాకముందే మీరైతే ఇచ్చేయండి వాటికి, మీకు కొంచెం మంచిగా అయితే ఉంటుంది. అండ్ దూరంగా చూడండి, మీకు టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా, శ్రీ గంగాధేశ్వర స్వామి టెంపుల్. లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకున్న తర్వాత లెఫ్ట్ సైడే ఉంది చూడండి, మీకు లెఫ్ట్ సైడ్ ఇట్లా వే అయితే ఉంటుంది. ఇట్లా వచ్చారనుకోండి, ఈ విధంగా చూడండి మొత్తము ఏ విధంగా ఉంది ఇక్కడ టెంపుల్స్ అన్ని ఆ రోజుల్లో పాతబడిపోయినాయి, మొత్తం అంతా శిథిలా వ్యవస్థకైతే వెళ్ళిపోయినాయి. అబ్బా, ఇవంతా కూడా ఏంటంటే మంచిగా అయితే చేయొచ్చు. చూడండి ఎంత మంచి కట్టడాలు అయితే ఉన్నాయి ఆ రోజుల్లో. ఎవరన్నా అనుకుంటే కదా దేవాలయాలు మంచిగా చేద్దాము, దేవాలయాల మీద వచ్చే డబ్బులు కావాలి కానీ దేవాలయాలు అయితే మాత్రం మంచిగా చేయాలని ఎవరు అయితే అనుకోరు.
శర్మ మిడిల్లో ఉండు. ఈ ప్లేస్ని ఏంటంటే దక్షిణ కాశీగా కూడా అయితే పిలుస్తారు. ఇంకా మంచిగా డెవలప్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి మీకు ఈ స్ట్రక్చర్ అంతా, టెంపుల్ స్ట్రక్చర్ అంతా చూడండి, మొత్తం శిథిలా వ్యవస్థకి అయితే చెరిపింది.
ఇక్కడ చూడండి, ఇక్కడైతే మెట్లు అయితే ఉన్నాయి, బట్ కానీ ప్రెసెంట్ ఇవే అయితే క్లోజ్ చేస్తున్నారు. మేబీ ఎందుకు క్లోజ్ చేస్తున్నారో తెలియదు. ఇవే చూడండి మొత్తం మీకు ప్రహరీ గోడ ఏ విధంగా ఉందో. పైకి చూడండి కొండని ఏ విధంగా చెక్కి స్టెప్స్ ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందో. ఇట్లా మనం పైకి వెళ్ళాలి. ఇక్కడ చూడండి కోట ఏ విధంగా ఉందో.
కొంచెం జాగ్రత్తగా ఎక్కాలమ్మా శర్మ, జారిందనుకో దొల్లుకుంటా వెళ్తాం.
ఏసీఎల్ ప్రాబ్లం అయిపోద్ది.
చాలా మంది అయితే ఉన్నారు, నేనేం తక్కువ మంది అయితే ఉన్నారనుకున్నా, చాలా మంది అయితే ఉన్నారు చూడండి. బేసిక్గా శివగంగే బెట్ట అని అయితే పిలుస్తారు. బెట్ట అంటే కొండ మనకి కన్నడ లాంగ్వేజ్లో. సో దానివల్ల ఈ ప్లేస్ని వచ్చేసి శివగంగే బెట్ట అంటారు. మన తెలుగులో అనుకుంటే శివగంగే కొండ అని అయితే అనుకోవచ్చు. ఇక్కడ చూడండి మనకి ఎంట్రన్స్లో నంది అయితే ఉంది కదా, మనకి ఆర్చ్ కింద వే అయితే ఉంది చూడండి. ఇట్లా అయితే మనం లోపలికైతే రావాలి. ఈ trekking అయితే ఆ విధంగానే స్టార్ట్ చేయాలి.
షూ అయితే అక్కడ వదిలేసాను. ఇంకా కొండ మీదకి వెళ్ళేటప్పుడు షూ ఎందుకని షూ అక్కడ వదిలేసి ఇంకా ఒట్టి కాలుతోనే కొండ అయితే ఎక్కుతా ఉన్నాను నేను.
మీకు ఆన్ the way వెళ్తున్నప్పుడు చాలా షాప్స్ అయితే ఉంటాయి. మీరు వాటర్ కోసం కానీ, కూల్ డ్రింక్స్ కోసం కానీ, తిండి కోసం కానీ ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
అయ్యో ఎక్కుతా ఉంటే ఇంకా వస్తానే ఉంది, అనుకున్నంత ఈజీ అయితే కాదు.
అవును,
చాలామంది ఏంటంటే తక్కువ అనుకుంటున్నారు, బట్ కానీ చాలా పైకి వెళ్ళాల,
ఇంకా చాలా దూరం ఉంది, ఇంకా పైకి వెళ్ళాలి.
అనుకున్నంత ఈజీ కాదు కదా.
కాదు,
ఎటు చూడు ఎట్టున్నాయి ఇవి. ఇవేంటి ఇవి?
ఇవి పొరక పుల్లలు.
పొరక పుల్లలా? దూరంగా మీకు మౌంటైన్ అయితే కనిపిస్తుంది కదా, దానిపైకి ఎత్తి వెళ్ళాలి. అక్కడే మనకి మెయిన్ వ్యూ పాయింట్ టెంపుల్ కూడా ఉండేది. ఓరే దేవుడా, ఇంకా చూడండి కొండ ఎక్కడుందో, ఇంకా కొండ మీదకి ఎక్కాలి. వామ్మో. మీరు కొండ ఎక్కుతున్నప్పుడు ఏంటంటే ఇద్దండి మీకు ఇట్లా పోల్స్ అయితే ఉంటాయి, సో ఫెన్సింగ్ అయితే ఉంటుంది, మీరు శుద్ధంగా పట్టుకొని అయితే వెళ్ళొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. నేనైతే చూడండి కొంచెం సైడ్ అయితే వస్తా ఉన్నా. బ్యాక్ సైడ్ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ ప్లేస్ ఏంటంటే శివగంగా బెట్ట అని కూడా అయితే అంటారు. బెట్ట అంటే కొండ ఈ కన్నడ భాషలో, అంతేనా?
అంతే అంతే, ఇంకేముంది.
అంతే శర్మ, ఇంకేమైనా చెప్తావా? ఎట్టుంది trekking?
బెంగళూరు నుంచి ఒక 100 కిలోమీటర్లు
అది కాదు శర్మ, నీ మెయింటెనెన్స్కి ఎంత అవుద్దమ్మా? అటు వచ్చావో లేదో స్వెట్ వచ్చింది, మళ్ళీ ఫేస్ క్రీమ్ పోస్తున్నావు, సన్ స్క్రీము.
ఎంత లేదు, ఏంది ఎండ సావ కొడుతుంది. నువ్వు ఫస్ట్ రోజే డక్అవుట్ చేసేటట్టున్నావు.
ఆ శివగంగ trekking అయితే మాత్రం మామూలుగా లేదయ్యా, హెవీగా ఉంది. చూసేదానికి ఏమో దగ్గర కొండ చిన్న కొండ లాగా అనిపిస్తుంది, కానీ దూరం నుంచి ఎక్కుతంటే తెలుస్తుంది అసలు సిసలు మజా ఏందో.
ఇక్కడ మీకు అన్న వాళ్ళు అయితే కనిపిస్తా ఉన్నారు కదా, వీళ్ళు ఏంటంటే కోతుల్ని తరిమేదానికైతే ఉన్నారు. ఆ కోతులు ఏంటంటే వచ్చి మనుషుల్ని అయితే ఇబ్బంది పెడుతున్నాయి కదా, దానివల్ల ఏంటంటే వాటిని తరిమేదానికైతే ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే ఆ కోతుల్ని మనం ఇబ్బంది పెడతా ఉన్నాం, ఎందుకంటే ఆ కోతులు ఉన్న ప్లేస్కి వెళ్ళి మనం ఇబ్బంది పెడుతున్నాము. సో వీళ్ళు అవసరం కూడా లేదు నా పాయింట్ ఆఫ్లో. మనం ఏదన్నా తినేదానికి తీసుకొని వస్తే శుద్ధంగా ఆ కోతులకి ఇవ్వడమే బెటరు. పక్కనే మనకేంటంటే చూడండి ఇక్కడ టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్లో కొన్ని కొన్ని మిస్టరీస్ ప్లేసెస్ కూడా అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఎవరైనా వస్తే పక్కాగా అయితే విజిట్ చేయండి. అండ్ ఆ టెంపుల్ పక్కనే ఏంటంటే మనకి వే అయితే ఉంటుంది. ఈ వే పెట్టుకొని ఇంక మనం డైరెక్ట్గా ఏంటంటే ఈ శివగంగే కొండ, శివగంగే బెట్ట మీదకైతే వెళ్ళిపోవచ్చు. మీకు వే కూడా అయితే కనిపిస్తూ ఉంది కదా.
మీకు ఆన్ the way వస్తున్నప్పుడు చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. అన్ని దర్శనం చేసుకొని మీకు లెఫ్ట్ సైడ్ ఇట్లా వస్తూ ఉంటే మీకు కొండ మీదకి వెళ్ళేదానికి వే అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి మీకు బ్యాక్ సైడ్ ఎంత పెద్ద రాయి అయితే ఉందో. ఇదేంది గృహం ఉంది మొత్తం. అబ్బో ఇప్పుడు కాదు శర్మ, రేపు మార్నింగ్ అర్థం అవుద్ది. పిక్కలు గిక్కలన్నీ రేపు మార్నింగ్ పడతాయి.
ఫస్ట్ రోజు నువ్వు గట్టిగా ప్లాన్ చేసావు.
ఫస్ట్ రోజు గట్టిగా ప్లాన్ చేశానా?
చేసావు.
అయ్యో శివగంగే ట్రెక్ మామూలుగా లేదయ్యా. అందులో మిట్ట మధ్యాహ్నం ఎండలో కదా, ఇంకా అయిపోతుంది పని.
కొంతసేపు అక్కడ ఉండి ఇద్దండి పైకి అయితే వెళ్తా ఉన్నాము. అందరూ నా మొహమే చూడడమే, ఎందుకంటే నేను ఒక కెమెరా అయితే పైకి పెట్టుకొని పోతా ఉన్నాను కదా, అందరూ నా మొహం అయితే చూస్తూ ఉన్నారు. మీరు ఎవరన్నా ఈ వేలో ట్రావెల్ అవుతున్నప్పుడు ఏంటంటే నడుస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే ఈ పాములు కూడా ఏమన్నా రావచ్చు, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ అయితే వెళ్ళండి. అండ్ ఇక్కడ చూడండి శివయ్య పార్వతీమాతల స్టాచ్యూ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా వ్యూ చాలా బాగుంటుంది. ఇది చూడండి మొత్తం ఈ కొండపై నుంచి వ్యూ ఏ విధంగా కనిపిస్తూ ఉందో. ఇదండి ఇప్పుడు నేను చూడండి ఇట్లా కొంచెం మనం ముందుకైతే వెళ్ళాలి, మనకి పక్కనే వే అయితే ఉంటుంది. ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి రాయి మీదకైతే వచ్చాను. ఇక్కడ ఒక ఇద్దరు సిస్టర్స్ కూడా అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఏ విధంగా ఉందో, మొత్తం కింద ఇల్లులు, ఏదో ఒక చెరువు, చిన్న చిన్న కొండలు అవన్నీ అయితే కనిపిస్తూ ఉంది. వ్యూ అయితే మాత్రం ఇక్కడ నుంచి క్రేజీగా అయితే ఉందబ్బా.
ఓరి నాయన, ఇంకా చాలా పైకి తెల్లాలి. ఆడ చాలా మంది అయితే ఉన్నారు. వామ్మో ఆడేంద్ర నాయన ఇరుక్కోపోయి ఉన్నారు అందరు ఒక్కొక్కరా. ఆడ చాలా మంది క్రౌడ్ అయితే ఉన్నారబ్బా. ఇప్పుడు వర్టికల్గా ఎక్కాలి, వర్టికల్ ఒక 80 డిగ్రీస్ వర్టికల్గా మనం పైకి అయితే ఎక్కాలి. మా చిన్నగా జాగ్రత్తగా అయితే వెళ్ళాలా, కొంచెం అటు ఇటు అయితే మాత్రం కింద పడి కూర్చుంటాం, దెబ్బలు అనవసరంగా తగులుతాయి.
మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, నేను ఒక్కనైతే ఉన్నా. మా వాళ్ళు ఇద్దరు ముందు ఎక్కడున్నారేమో, వాళ్ళని ఎత్తుక్కుంటే ఇప్పుడు మనం పైకి వెళ్ళాలా. మీరే చూడండి ఎట్టుందో, ఇట్లా పైకి ఎక్కాలా. జాగ్రత్తగా ఎక్కండి. మనకు సపోర్ట్ పట్టుకునేదానికి కూడా ఇక్కడ సపోర్ట్ అయితే ఇచ్చున్నారు, బట్ కానీ జాగ్రత్తగా వెళ్ళాలా
ಏನ್ ಸಿಗುತ್ತೆ ಪರ್ಸಲ್ಲಿ?
మామ, చాలా జాగ్రత్తగా వెళ్ళాలా.
ఏంది నువ్వు అంటే అది
ఇక్కడ చూడండి ఎంత ఇబ్బందిగా అయితే ఉందో, ఎంతమంది ఇక్కడ ఇరుక్కోపోయినావో చూడండి. దిగే వాళ్ళు ఉన్నారు, పైకి ఎక్కే వాళ్ళు ఉన్నాం. దానివల్ల చూడండి ఒక అక్కకు కూడా నేను హెల్ప్ చేయడం అయితే జరుగుతూ ఉంది. మన వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎవరైనా సపోర్ట్ తీసుకొని మనం ఏంటంటే ముందుకైతే వెళ్ళాలి.
ಯಾಕ ಯಾಕ?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, don't worry, don't worry.
ಏನ್ ಮಾಡಲ್ಲ ರೀ ಅವ್ರು. ನೀವು ಉಯ್ ಅಯ್ಯ ಅಂದ್ರನೇ ಬರ್ತಾವ.
అయ్యి
ಅವು ಜಗಳ ಮಾಡ್ತಾ ಇದಾವ ಅವೇ.
1 minute. Okay,
ಏನು ಮಾಡಲ್ಲ, ಏನು ಮಾಡಲ್ಲ, ಏನು ಪಾಕೆಟ್ ಚೆಕ್ ಮಾಡ್ತದ, ಹೋಗತ್ತೆ. ನಡ್ರೋ, ಬಾ ಬಾ ಈ ಕಡೆ ಬಾ, ಹಂಗ ನೀ ಎದ್ದು ಬಂದ್ಬಿಡು, ಬಾ ಈ ಕಡೆ ಬಾ, ಹೋಗ್ತದೆ. Come come, I am there.
ఏం కాదు, ఏం కాదు, cool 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 cool.
ಹೋಯ್ತಾ? ನಿಮ್ಮ ಮೇಲೆ ಹೋಗ್ಬೇಕು, ಕೆಳಗೆ ಹೋಗ್ಬೇಕು. ಸ್ಲೋ ಸ್ಲೋ, ಆರಾಮ್ಸೆ ಆರಾಮ್. ನೀವು ಪೈಪ್ ಇಟ್ಕೊಳ್ಳಿ, ಪೈಪ್. ಬಾಯ್ ಶೋ.
Hi రా తంబి. అమ్మా, ఇక్కడ ఎక్కేది ఒక టాస్క్ అయితే, కోతులు అయితే మాత్రం అందరి మీదకైతే ఎక్కేస్తా ఉన్నాయి, తల మీదకి ఎక్కుతున్నాయి, జోబీలు ఏమైనా పట్టుకుంటే లాగేస్తున్నాయి.
ನಂಗ್ ಕೋತಿ ಮೇಲೆ ಹೆಂಗ್ ಗೊತ್ತಿತ್ತು?
నేను
ನನ್ ತಲೆ ಮೇಲೆ.
క్రేజీగా ఉందబ్బా వ్యూ అయితే మాత్రం. నేను మహారాష్ట్రలో నాసిక్ అనే ప్లేస్ ఉంటుంది, అక్కడ హరిహర్ ఫోర్ట్ ఉంటుంది. సేమ్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. Har Har Mahadev. ఓరి దేవుడా, ఆడు ఇంకా పైకి వెళ్ళాలి. ఓయమ్మా, అయిపోయింది పని.
బాగా ప్లాన్ చేస్తావు కదా గట్టిగానే.
గట్టిగానే ప్లాన్ చేశానంట్రా.
ఆల్మోస్ట్ అయితే వచ్చేసాం రా నాయన. వామ్మో, ఈ ఎండకి ఎక్కాలంటే మా వల్ల కూడా కాల. ఇప్పుడు ఇక్కడ నీడైతే ఉంది, దూరంగా చూడండి అక్కడ కూడా స్టెప్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. మేబీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ప్లెయిన్గా అయితే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి.
అయ్యా మీరైతే మాత్రం పక్కా ప్లానింగ్తో రండి. నేనేముందిలే జుజుబీ అనుకున్నా ఈ ట్రెక్కింగ్, జుజుబీ కాదు అంతకు మించి దోలు తీర్చేస్తుందట్టే. శివయ్య దగ్గరికి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ పరీక్షలు అయితే మాత్రం మామూలుగా ఉండవు, గట్టిగానే ఉంటాయి.
ఇక్కడ చూడండి మీకు ఒక పాత టెంపుల్ కూడా అయితే ఉంది. ప్రెసెంట్ అయితే మొత్తం కూలిపోవడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి వ్యూ చూడండి దూరంగా ఏ విధంగా ఉందో, అండ్ అక్కడ చెరువు కూడా కనిపిస్తూ ఉంది చూడండి.
ఈ ఫెన్సింగ్ అని లేకపోతే తిరగొట్టుకొని కింద కూడా పడతారు.
కష్టం.
ఈ ఫెన్సింగ్ వేయడం వల్ల ఏంటంటే సపోర్టివ్గా ఉంటుంది.
పడే అవకాశాలు లేవు. చాలా హైట్గా అయితే ఉంటుంది, ఎక్కేది చాలా ఇబ్బంది. ఇక్కడ చూడండి ఒక అమ్మ కూడా ఇబ్బంది పడతా ఉంటే నేను ఆ అమ్మకైతే హెల్ప్ చేస్తా ఉన్నా. లెఫ్ట్ సైడ్లో చూడండి ఒక కోతోడు ఏ విధంగా సైకిల్ అయితే చేస్తా ఉన్నాడో. ఓరి నీ దొంపలు లేగా నన్ను వదిలేరా స్వామి అని చెప్పి నేనైతే అనుకుంటా ఉన్నా. ఈ పెద్ద ఆవిడకైతే హెల్ప్ చేస్తా ఉన్నాను. చూడండి ఆమె ఎంత కష్టపడతా ఎక్కుతా ఉందో. ఎలా ఉంది ఓవరాల్ ఎక్స్పీరియన్స్?
ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది.
రేపు తెలుసుద్ది.
అదే నైట్.
ఆల్మోస్ట్ పైకైతే వచ్చేసాం. ఇప్పుడు మీకు కొండ చూపిస్తాను చూడండి. ఆ కొండ అంచు ఏ విధంగా ఉందో, ఎంత షార్ప్గా ఉన్నాయో చూడండి. యాక్చువల్గా ఈ కొండ మొత్తం ఏంటంటే శివలింగం ఆకారంలో అయితే ఉంటుంది. చాలా డేంజరస్ అబ్బా. అండ్ ఇక్కడ చూడండి చాలా మంది కూడా ఇక్కడ చనిపోయిన వాళ్ళు కూడా అయితే ఉన్నారంట. కొంతమంది బై మిస్టేక్గా చనిపోయారంట, కొంతమంది ఏంటంటే ఇక్కడ నుంచి సూసైడ్ చేసుకొని కూడా అయితే చనిపోయారంట. అండ్ అలానే ఒక రాణి కూడా ఉందంట, ఒక మహారాణి కూడా, శాంతలాదేవి అనుకుంటా ఆమె పేరు. ఆమె కూడా ఏంటంటే ఇక్కడ సూసైడ్ చేసుకుందంటారు, కొంతమంది జారి పడిపోయిందని కూడా అయితే అంటారు. మనం వన్స్ ఏంటంటే ఆ కొండ మీదకి వెళ్ళిన తర్వాత ఆ శాంతలాదేవి గురించి కూడా కొంచెం మాట్లాడుకుందాం, ఆ హిస్టరీ కూడా మీకైతే చెప్తాను. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఏ విధంగా ఉందో. పైన మీకు కొండ అయితే కనిపిస్తుంది కదా, మనం అక్కడికైతే వెళ్ళాలి. దానికంటే ముందేంటంటే మనం నందీశ్వరుడు, నంది విగ్రహాన్ని దర్శనం అయితే చేసుకోవాలి. ఈ పక్క అయితే ఉంటుంది. వామ్మో ఇక్కడ కూడా చూడండి ఎంత భయంకరంగా అయితే ఉందో. చాలా జాగ్రత్తగా మనమైతే trekking చేసుకుంటే అయితే వెళ్ళాలి. ఫ్యామిలీ వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా అందరినీ కనిపెట్టుకొని అందరినీ జాగ్రత్తగా తీసుకుంటూ పైకైతే వెళ్ళాలి. దాదాపు 2 గంటలు trekking చేసిన తర్వాత మనం చూడండి ఫైనల్గా Shivagange Hill అయితే ఉంది కదా, పైకి అయితే వచ్చేసాం. అండ్ బ్యాక్ సైడ్ చూడండి మనకి నంది విగ్రహం అయితే ఉంది. అండ్ అక్కడ మనకి టెంపుల్ అయితే ఉంది, అక్కడ కూడా వ్యూ పాయింట్ అయితే ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా అక్కడ టెంపుల్ దర్శనం చేసుకోవాలనుకుంటే ఫస్ట్ మనం నంది దగ్గరికి వెళ్ళి నంది దర్శనం చేసుకున్న తర్వాతే మనం వచ్చేసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి. ఇక్కడ చాలా వే అయితే డిఫికల్ట్గా అయితే ఉంది. సో కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ అయితే వెళ్ళాలి. If in case మీరు చిన్న కొంచెం మిస్టేక్ చేసినా కూడా ఏంటంటే కింద పడిపోయే అవకాశం అయితే ఉంటుంది.
మెయిన్గా చిన్నపిల్లల్ని ఎవరినైనా తీసుకొని వస్తే వాళ్ళని జాగ్రత్త పట్టుకొని అయితే ఉండండి. అందరూ కూడా ఇట్లా నంది చుట్టూరు ఒక రౌండ్ 2-3 రౌండ్స్ అట్లా వేసి దాని తర్వాత మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాం. ఫస్ట్ మనకి నందీశ్వరుడి దర్శనం చేసుకోవాలి.
ఎక్కేది ఎట్టగొట్టి ఎక్కాను కానీ దిగేటప్పుడే కొంచెం జాగ్రత్తగా అయితే దిగాలి. వామ్మోడు చూడండి ఏ విధంగా ఉందో. అందులో నేనేంటంటే ఒక హ్యాండ్తో కెమెరా అయితే పట్టుకున్నాను కదా, దానివల్ల ఏంటంటే నాకు ఇంకా కొంచెం డిఫికల్ట్గా అయితే అనిపిస్తూ ఉంది. మీరు ఎవరన్నా ఫ్యామిలీతో వస్తే పిల్లల్ని మాత్రం దయచేసి పైకి అయితే పంపివ్వకండి, ఎందుకంటే కాలు జారి పడిపోయే అవకాశం కూడా అయితే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ అక్కడి నుంచి చూడండి ఇంకా పైకి అయితే వెళ్తా ఉన్నాను. మెయిన్గా ఏదైతే మనకి శివగంగే బెట్ట కొండ అయితే ఉందో సో అక్కడికైతే వెళ్తా ఉన్నాను. ఇక్కడ నుంచి చూడండి నంది విగ్రహం ఏ విధంగా కనిపిస్తూ ఉందో. చాలా మంది చూడండి పైనుంచి అయితే హాయ్ చెప్తా ఉన్నారు. ఇక్కడ నుంచి కూడా వ్యూ చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా వస్తే మాత్రం ఆల్మోస్ట్ మార్నింగ్ టైం అయితే రండి, మీరు ఈవినింగ్ దాకా మంచిగా టైం అయితే స్పెండ్ చేయొచ్చు. మీరు ఆఫ్టర్నూన్ వచ్చారనుకోండి త్వర త్వరగా వచ్చేయాల్సి వస్తుంది.
Mahesh Mahesh.
పేరన్నా? Mahesh.
Shivaganga hill top shop.
Shivagange top shop మీదే.
Follow on Instagram hill top shop.
Temple name అన్నా?
ఇది Veerabhadreshwara.
Veerabhadra Swamy, Gangadhareshwara.
This is Gangadhareshwara, Giri Gangadhareshwara.
Okay. Front
ಅದು Tirthakamba, Urigamba.
Tirthakamba, Urigamba.
Urigamba means is Jyoti, Jyoti लगाता है.
Okay. Jyothi, Jyothi. Okay.
Kartik मास में ज्योति लगाता है.
Jyothi. Okay okay okay.
Shivadeepa, Shivadeepa this festival January 14th this side Kamba water आता है इसमें.
Festival. Okay. మీకు వాటర్ వస్తుందా ఎక్కడ?
वाटर कंबा है ना, ಅದು नीचे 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 वो गिरिजा कल्याणोत्सव करता है, शिवा पार्वती को शादी करता है और टाइम में जनवरी 14 फेस्टिवल इधर।
ఓకే, అక్కడ. ఓకే ఓకే. షాదీ కర్తే జనవరి 14 మే. ఓకే Okay okay. So మీకు అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అక్కడ మీకు ఏంటంటే కార్తీక సోమవారాలు అప్పుడు ఏంటంటే జ్యోతి అయితే వెలిగిస్తారంట. అప్పుడు మీకు దూరంగా ఊర్లు అయితే కనిపిస్తా ఉన్నాయి చూడు, ఆ ఊరోళ్ళందరూ కూడా అయితే చూస్తారు. అండ్ మెయిన్గా అక్కడికి మనకి వాటర్ కూడా అయితే వస్తుందంట, ఒక కోనేరు టైప్ అయితే ఉందంట, అక్కడ వాటర్ కూడా అయితే వస్తుందంట. జనవరి 14 అప్పుడు ఏంటంటే శివభగవానుడికి పార్వతీమాతకి ఇక్కడ మ్యారేజ్ కూడా అయితే చేస్తారంట. వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాము.
మీకు టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంది కదా, ఇది శ్రీ వీరభద్రేశ్వర స్వామి టెంపుల్. మీరు వన్స్ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి వచ్చారనుకోండి, ఇక్కడ నుంచి కూడా అయితే వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. బట్ కానీ ఫ్రంట్ సైడ్ అన్నంత వ్యూ పాయింట్ అయితే లేదు. అండ్ ఇక్కడ చూడండి ఫెన్సింగ్ కూడా అయితే వేసేస్తున్నారు, మీకు మొత్తం అయితే కనిపిస్తూ ఉంది కదా. కోతులు అయితే మనుషుల మీదకైతే వెళ్ళిపోతా ఉన్నాయి. ఇక్కడ మీకు ఇంకో టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా, శ్రీ గంగాధేశ్వర స్వామి టెంపుల్. మనం వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకోండి. అండ్ మెయిన్గా చూడండి మనకి ముందు పక్కన వ్యూ పాయింట్ అయితే ఉంది కదా, ఇంకా అక్కడికైతే వెళ్దాం మనం. ఒక్కసారి ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉందో. మీరు ఈ వీడియో కింద పక్కాగా కమెంట్ చేయండి, వ్యూని చూస్తుంటే మీకు ఏ విధంగా అనిపిస్తుందో పక్కాగా కమెంట్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా అక్కడికైతే ముందుకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి రాళ్ళు ఏ విధంగా పడిపోయి ఉన్నాయో. అండ్ దిగొండ్ర నాయన వచ్చేసాము. వ్యూ చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉందో. ఈ ప్రదేశాన్ని ఏంటంటే శాంతలా డ్రాప్ కూడా అయితే అంటారంట. అంటే శాంతలాదేవి అనే ఒక మహారాణి ఇక్కడ నుంచి ప్రమాదవశాత్తు ఆరేందంటే కావాలని సూసైడ్ చేసుకొని చనిపోయిందని చాలా మంది అయితే అంటా ఉన్నారు. ఈ రెండిట్లో ఏంటంటే ఎంతవరకు వాస్తవం అవాస్తవం మనకైతే తెలియదు. మీకు ఎవరికైనా ఈ స్టోరీ గురించి కానీ తెలిస్తే పక్కాగా కమెంట్ అయితే చేయండి.
ఇక్కడ చూడండి బ్యాచ్లు కొంతమంది ఏ విధంగా డ్యాన్స్లు వేసుకుంటూ పోతా ఉన్నారు. మెయిన్గా చాలామంది ఏంటంటే ఈ ప్రదేశానికి షూస్, స్లిప్పర్స్ అవన్నీ ఏమీ వేసుకోరారు. వీళ్ళు బ్యాచ్ అంతా trekking చేస్తూ షూ అయితే వేసుకొని వచ్చారు. అండ్ that ఇక్కడ చూడండి డ్యాన్సులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక్కడికి షూ వేసుకో రావచ్చా రాకూడదా ఇది కూడా పక్కాగా కమెంట్ చేయండి. ఎందుకంటే మన వాళ్ళు ఎవరన్నా నెక్స్ట్ ఎవరన్నా ఈ ప్లేస్కి వెళ్తుంటే వాళ్ళు కూడా పక్కాగా అయితే తెలుసుకుంటారు. అండ్ ఇక్కడ మీకు ధ్వజస్తంభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, ఈ ధ్వజస్తంభాల కింద ఏంటంటే నీళ్ళైతే ఊరతాయంట. చూడండి మొత్తం కూడా ఏంటంటే అక్కడ తెమ్మ తెమ్మగా అయితే ఉంది, నీళ్ళు అయితే ఉన్నట్టయితే ఉంది.
కప్పదే
ಕಪ್ಪನು.
చచ్చిపోయిందా బతుకుందా?
ఇక్కడ మీకేందంటే శివరాత్రి ఆ టైంలో ఏంటంటే కార్తీక సోమవారాలు ఆ టైంలో చాలా మంచిగా అయితే సెలబ్రేట్ అయితే చేస్తారంటే. ఇక్కడ ధ్వజస్తంభాలు అయితే కనిపిస్తున్నాయి కదా, దానిపైన ఏంటంటే మనకి జ్యోతి అయితే వెలిగిస్తారు. అప్పుడు ఏంటంటే కింద ఊర్లన్నీ ఉంటాయి చూడండి, ఈ జ్యోతి అనేది ఆ ఊరోళ్ళందరికీ కూడా అయితే కనిపిస్తుంది. ఆ టైంలో ఇక్కడికి చాలా మంది భక్తులు అయితే వస్తారంట. అండ్ అలానే ఇక్కడ ఉన్న ప్రజలు ఏంటంటే శివుడికి పార్వతీమాతకి ఇక్కడ ఏంటంటే వివాహం కూడా అయితే చేస్తారంట. చాలా మంచిగా అయితే ఉంది. ఇక్కడ అన్ని విషయాలు తెలుసుకొని మీకు చెప్పడంలో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది. మనోళ్ళు ఎవరైనా ఈ శివగంగే బెట్ట అనే ప్లేస్ కానీ వచ్చి ఉంటే పక్కాగా కమెంట్ చేయండి. మీకేదన్నా ఈ ప్లేస్ గురించి చరిత్ర కానీ మీకు ఏమైనా తెలుసుంటే అది కూడా కమెంట్ రూపంలో కన్ఫామ్గా అయితే తెలియజేయండి. ఇంకా తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. దిగేటప్పుడు అయితే మాత్రం కొంచెం భయంకరంగానైతే ఉంది. ఎక్కేటప్పుడు ఎట్టగొట్టు కళ్ళు మూసుకోనో కళ్ళు తెరుచుకోనో ఏదో విధంగా ఎక్కేసాం. కానీ దిగేటప్పుడు అయితే మాత్రం మనకేంటంటే వ్యూ కనిపిస్తూ ఉంది కదా, దానివల్ల ఏంటంటే ఏదో లోతుగా ఉన్నట్టయితే అనిపిస్తుంది. దానివల్ల కొంచెం ఏంటంటే కొంచెం భయంగా అయితే ఉంది. ఎక్కేటప్పుడు ఎట్టన్నా ఎవరన్నా ఎక్కగలుగుతాం, దిగేటప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా అయితే దిగాలి. మా శర్మ కూడా చూడండి కొంచెం ఇబ్బంది అయితే పడతా ఉన్నారు. నా వీడియోస్ మన తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా మంది అయితే చూస్తారు. అండ్ అలానే మన వాళ్ళు కర్ణాటకలో చాలా మంది అయితే ఉంటారు. అండ్ అలానే కర్ణాటక పీపుల్ కూడా, కర్ణాటక ప్రజలు కూడా చాలా మంది నా వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరన్నా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు పక్కాగా ఈ ప్లేస్కి వెళ్లకుండా ఉంటే ఒక్కసారి ఈ ప్లేస్కి అయితే వెళ్ళండి, చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. ఫ్రెండ్స్తో వెళ్ళొచ్చు అండ్ అలానే ఫ్యామిలీతో కూడా వెళ్ళొచ్చు. బట్ కానీ వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా నిదానంగా అయితే వెళ్ళండి. ఓవరాల్గా ఈ వీడియో ఎలా అనిపించిందో పక్కాగా అయితే కమెంట్ చేయండి. మీరు ఈ శివగంగే బెట్టాకు వెళ్ళాలనుకుంటే మార్నింగ్ టు ఈవినింగ్ అయితే సరిపోద్ది, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు ఫుడ్ కూడా కావాలనుకుంటే అందవే చాలా షాప్స్ అయితే ఉంటాయి. మీరు ఏంటంటే వాటర్ తాగొచ్చు, కూల్ డ్రింక్స్ తాగొచ్చు అండ్ అలానే ఫుడ్ కూడా తినుకుంటూ మీరు ఈ ప్లేస్ని మొత్తం అయితే కవర్ అయితే చేయొచ్చు.
డైరెక్ట్గా శివగంగా హిల్ కాడి నుంచి దాదాపు సకలేష్పూర్ అనే ప్లేస్కి అయితే వచ్చాము. ఇప్పుడు ప్రెసెంట్ టైం వచ్చేసి ఆల్మోస్ట్ 10:30 11 అయితే అవుతా ఉంది. మేమే ఓన్గా కుక్ చేసుకొని పప్పు అన్నం చూడండి, దాంతోపాటు ఉప్పుమిరకాయలు ఇవన్నీ అయితే కుక్ చేసుకోవడం అయితే జరిగింది. చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. సో ఈ వీడియోని పక్కాగా అందరికైతే షేర్ చేయండి. బెంగళూరుకి దగ్గరగా ఉండి చాలా మందికి కూడా ఏంటంటే ఈ శివగంగా హిల్ అయితే ఎవరికైతే తెలియదు చాలా వరకు. పక్కాగా బెంగళూరులో ఉన్న వాళ్ళు, బెంగళూరు సరౌండింగ్స్లో ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరు ఈ ప్లేస్కి అయితే వెళ్ళండి. మీకు one of the best memory అయితే ఉంటుంది. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. నెక్స్ట్ వీడియో అనదర్ లెవెల్లో అయితే ఉంటుంది. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Love you guys, bye bye, tata.